ఈరోజు ముఖ్యంగా పీవీ గన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండలం నగరం గ్రామం చెందిన ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు మా స్వగ్రామునందు కలవటానికి ఇచ్చేసిన ముఖ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ముఖరామ్ గారు ఆధ్వర్యంలో, రాష్ట్ర అధికార ప్రతినిధి ముఖరామ్ గారు ఆధ్వర్యంలో మరి ముస్లిమ్స్ అందరూ కూడా, అక్కడ పెద్దలు అందరూ కూడా మరి ముఖ్యంగా కూటమి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారికి ఏకగ్రీవంగా చేయటం జరిగింది. మరి గిడ్డి సత్యనారాయణ గారు కూడా మరి నగరం గ్రామంలో ముస్లిం సోదరులతో మరి వారు చిన్నప్పటి నుంచి కూడా పరిచయాలు ఉంటాం. మరి పార్టీలకి అతీతంగా ఇప్పుడు ఏకగ్రీవంగా గిడ్డి సత్యనారాయణ గారికి మరి మంచి మెజార్టీ ముస్లిం సోదరులతోటి నగరం గ్రామంలో కూడా మంచి మెజార్టీ ఇచ్చినందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మరి గిడ్డి సత్యనారాయణ గారు తప్పనిసరిగా మీ నగరం నగరం గ్రామాన్ని, అదేవిధంగా ముస్లిం సోదరుల్ని మరి ఎలక్షన్స్లో కూడా మాట ఇవ్వటం జరిగింది. మరి మీరు పంజా గురించి పంజాలో కూడా తీసుకొచ్చారు గిడ్డి సత్యనారాయణ గారిని, మమ్మల్ని. వారు కూడా తప్పనిసరిగా దానికి హామీ ఇచ్చారు, వారు నెరవేరుస్తారు. ముస్లిం సోదరులంటే మహాప్రేమగా వారు కూడా ఉండటం మీరు కూడా భావించారు. మరి ఎప్పటి నుంచో కుటుంబ సభ్యుల్లాగా అని వారు కూడా మనకి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా వారి ద్వారా తప్పనిసరిగా మీ గ్రామ అభివృద్ధికి అన్ని విధాలా మేము కూడా సహకరిస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియపరుచుకుంటూ, ముఖ్యంగా మరి ఈరోజు మరి మీరు పల్నాడు జిల్లాలో వినుకొండలో జరిగిన సంఘటన గురించి మీరు కూడా చెప్పడం జరిగింది. మరి ఇంత క్రితం నేను కూడా దాని మీద మాట్లాడాను, కానీ మీరు చాలా అన్ని విషయాలు వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా పల్నాడు జిల్లా వినుకొండలో రషీదు జిలానీ అన్నవారు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్య అనుచరుడు పిఎస్ ఖాన్కి చాలా వాళ్ళ అనుచరులు. వీరందరూ కూడా గంజాయి మత్తులో పార్టీలు చేసుకుంటూ ఉంటా ఉంటారు. మరి అలాంటి పార్టీలో గంజా మత్తులో జిలానీ అనే వ్యక్తి రషీదుని హత్య చేశాడు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చాలా దారుణంగా చాలా దారుణంగా మరి మాట్లాడటం, మరి వారిని చూడటానికి వెళ్ళారు, పరామర్శించడానికి వెళ్ళారు, చాలా మంచి కార్యక్రమమే. కానీ అక్కడ మరి పార్టీలను పెట్టి కులాలను అవి పెట్టి ఆ విధంగా మాట్లాడటం చాలా రాష్ట్రంలో చాలా సంచలనంగా ముస్లిం సోదరులు కూడా చాలా బాధపడుతున్నారని ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నాం. మరి మరి ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రి చేసి ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఎవరూ నమ్మటం లేదు. ఇగో ఈ ముస్లిం సోదరులందరూ కూడా ఈ రషీదు, జలాని అన్నీ కూడా పిఎస్ కాని మనుషులు వారే చేసుకున్నది. దీన్ని పార్టీలకి అంటగట్టడం ఈ జగన్మోహన్ రెడ్డికి తగదని మీ ద్వారా మరి ఈ ముస్లిం సోదరులందరూ కూడా భావిస్తున్నారు. నన్ను కూడా నాకు కూడా చెప్పి రెండు విషయాలు చెప్పమన్నారు. తప్పనిసరిగా అలాంటి వారికి శిక్షలు తప్పనిసరిగా పడతాయి. ఈ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాలు చేసిన అగత్యాల్ని మరిచి మనమంతా అన్నదమ్ముల్లాగా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూడా పిలుపు ఇవ్వటం జరుగుతుంది. తప్పనిసరిగా తప్పులు చేసిన వారికి శిక్షలు ఉంటాయి. మంచివారు అందరికీ కూడా పార్టీలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండాలనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఆశయాలని మీ ద్వారా తెలియపరుస్తున్నారు.